ఈ సహోదరి పేరు దీవెన గారు. వీరు భీమవరం నుంచి వచ్చి ఉన్నారు. వీళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో Addada కు రావడం మొదలుపెట్టారు. వచ్చిన తర్వాత దేవాది దేవుని దయ వలన, దైవజనులు Kreesthu rayabari గారు చేసిన ప్రార్థనల ఫలితంగా మా ఆర్థిక బాధలు దేవుడు తీసివేశాడు. సమృద్ధి కలిగి జీవిస్తూ ఉన్నాము. అయితే మా కుమారుడికి ఊపిరితిత్తుల్లో నిమ్ములాగా చేసి గడ్డలాగా తయారైంది. ఆ విషయంలో హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు మా అబ్బాయికి ట్రీట్మెంటు వైద్యులైతే ప్రారంభించారు. అప్పుడు అనుకున్నాను, దేవా నా కుమారుడికి ఈ నిమ్ము గడ్డ నుంచి పూర్తి స్వస్థతనిచ్చి క్షేమంగా ఆరోగ్యంగా నా బిడ్డ ఇంటికి వస్తే సాక్ష్యం చెప్పుకుంటానని చెప్పేసి వీరు తీర్మానం చేసుకోవడం జరిగింది. వీళ్ళ కుమారుడు స్వస్థత పొందాడు. ఈ రోజున ఆరోగ్యంగాను క్షేమంగాను ఉంచాడు, మా ఆర్థిక బాధలు తీసివేశాడు అని చెప్పేసి దీవెన గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. భీమవరం నుంచి మన మధ్యకు వచ్చి దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ సహోదరి పేరు మరియమ్మ గారు, కాకాని నగర్ నుంచి వచ్చి ఉన్నారు. ఉయ్యూరు దగ్గర ఉన్న కాకాని నగర్ నుంచి. ఈమెకి తలలో మచ్చలు వచ్చి విపరీతమైన దురద ఉంటుంది. ఇంకా కాళ్ళు విపరీతమైనటువంటి నొప్పులు వీరు ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక ఏడు వారాలు Addada స్వస్థశాలలో హాజరై స్వస్థత ప్రార్థనలు చేయించుకోవాలని చెప్పేసి వీరు తీర్మానం చేసుకుని రావడం మొదలుపెట్టారు. మూడు వారాలు అవుతా ఉన్నది. ఈ యొక్క మూడు వారాల ఈ వ్యవధిలో దైవజనులు Kreesthu rayabari గారి చేత ప్రార్థన చేయించుకుని వారి ప్రార్థించి ఇచ్చిన ప్రార్థనా తైలం తీసుకుని వెళ్ళి తనకి నొప్పులు ఉన్న చోట ప్రేయర్ ఆయిల్ని అప్లై చేసుకుంటూ రావడం జరిగింది. దేవాది దేవుని దయలో తన తలలో ఉన్నటువంటి ఆ మచ్చలు, వాటి కారణంగా వస్తున్నటువంటి ఆ దురదలు ఏవైతే ఉన్నాయో అవి తగ్గిపోయాయి. ఇంకా మోకాళ్ళు నొప్పులు కూడా తీసివేయబడ్డాయి. ఇప్పుడు నేను ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నానని చెప్పేసి మరియమ్మ గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. వీరు మోటూరు ప్రక్కనే ఉన్నటువంటి చౌటుపల్లి అనేటువంటి ఊరు నుంచి రావడం జరిగింది. టీవీలోనే దైవజనుల్ని వారు అందిస్తున్న సందేశాన్ని డైలీ ఫాలో అవుతూ వస్తూ ఉన్నారు. వీళ్ళ కుమార్తె విషయంలో ఏడు సంవత్సరాలు అవుతా ఉంది వివాహమై, పిల్లలు లేరు వాళ్ళకి. మందులు వాడినా ఫలితం లేకుండా పోయింది. సమస్య అయితే ఏమీ లేదన్నట్టుగా వైద్యులు చెప్తున్నారు, కానీ వాళ్ళకి గర్భఫలం అనేది అందకుండా ఏడేళ్లు గడిచిపోయింది. ఆ క్రమంలో ఈ సహోదరి తన కుమార్తె గర్భాన్ని తెరవాల్సిందిగా దేవుణ్ణి వేడుకుంటూ దైవజనులు అందిస్తున్నటువంటి ఆ సందేశాన్ని శ్రద్ధగా వింటూ ఆ ఆఖరి ప్రార్థనలో ఏకీభవిస్తూ, దేవా నా కుమార్తె విషయంలో మేలు చేయనని ఎన్నో సాక్ష్యాలు టీవీలో వస్తూ ఉన్నాయి, ఎంతోమంది బిడ్డలను పొందుకుంటా ఉన్నారు ఈ సేవకుడు ప్రార్థన చేయగా. ఇప్పుడు ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు, నేను ఏకీభవిస్తున్నాను, నా కుమార్తెను దర్శించి తన గర్భాన బిడ్డలను దయచేయనని చెప్పేసి వీరు ఆ ప్రార్థనలో ఏకీభవించి అలాగున జరిగితే సాక్ష్యం చెప్పుకుంటారని చెప్పేసి తీర్మానం చేసుకోవడం జరిగింది. అయితే దయామయుడైనటువంటి ఆ గొప్ప దేవుడు వీళ్ళ కుమార్తెను దర్శించి ఆమె కన్సీవ్ కావడానికి కృప చూపించాడు. ఇప్పుడు మూడు నుండి నాలుగవ నెల గర్భవతిగా వారు ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
Addada లో August పదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో August పదకొండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో August పన్నెండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో August పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో August పదమూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో August పద్నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
గుంటూరులో August పదిహేడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August పద్దెనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో August పంతొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో August ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో August ఇరవైవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో August ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
వినుకొండలో August ఇరవై మూడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో August ఇరవై నాలుగవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో August ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janipeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో August ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
డోన్లో August ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.